ఎమ్మెల్యే అయినా
చాలే చాలే.
ఇప్పుడు నా బార్కు దైత్య కాన దైత్య కాన కాదు गाँव जति क्वार्टर क्वार्टर చేస్తాం. అచ్చ ఆనందం गाँव కారంపూడి అచ్చ ధ్యానం మంచిరు. ఈ మెట్టల హే బాత్ మా गाँव में हम गाँव एक लेवल मुरुगु बोजम पड़ी एक लेवल बोजम तो एक लेवल होना ఈ గుంతల గుంతల कोण सकते बैला
उसका तुम्हारे तो बात करें
होगा बोजम पड़े ఏం హై మళ్ళా బైలా చాయ్ పెట్ల దానిలో కొను ఇట్లా దాల్తా నీ సాకే తైసి నాకత్తు.
क्या बैठ लगा हम्म चलो भद्राचలం करे।
ఇదురు కృష్ణా జిల్లా ఇదురు కడప సైడ్ కృష్ణా జిల్లా ఎదురులే విజయవాడ సైడ్.
हम्म ఇది
मार जाने सर खेलना मार जाने सर तब है तब मारते हैं अंदर हाथ में मुसलमान अंदर हाथ है मदन हुनका हुता नहीं मुसलमान के तो अंदर हाथ।
माजे
అది అందరి అయింది.
हम गाँव विजयवाड़ा टाउन है तो आवाज उठा दी कौन सा मार्केट बात
సరేలే,
मार्केट बात ना उद्योगाలు जाते पैसा. हाँ
భద్రాచలం భద్రాచలం.
भोट है ना।
కొండ వస్తుంది.
తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
इधर की इधर का ऐसे
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
बहुत एक एक कोई दूर थी कि
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
सब खत्म टिका थे।
రాష్ట్రంలో ఉన్నాయి అరుణాచలం, సింహాచలం.
అదే అదే
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో మూడవ జతగా, నాలుగో జతగా రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం బాపట్ల జిల్లా వారి జత, చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
यार ज्यादा है ज्यादा है।
क्योंकि लाल
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అవి వెళ్ళిన తర్వాత దిగి ముందెళ్ళమా కాగు నువ్వు సిద్ధయ్య, సిద్ధయ్య నువ్వు ఆగు. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం.
ये पहला है भी
ఇప్పుడు వెళ్ళి తీయి.
कितने जाते जाते हैं
అత్తోట శిరీష కృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
बाबा ये लाल क्या है बैला
हाँ, इसके इसके भाई भाई उसके सब।
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం.
वो चप्पल सूट लगा थे
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అరుణాచలం, సింహాచలం.
देखते उधर
ముక్కపాటి లింగయ్య గారు ఈ ప్రదర్శన నిర్వహించుకోవటానికి బండను బహుకరించారు ప్రదర్శన కమిటీ వారికి.
देखो देखो पाँच छः मिनट जाना तीन हजार के सिक्का ఇద్దరికి ఇద్దరు కాదు.
ఆశీస్సులతో ఆర్కే బుల్స్. హలో, ఆ ఫెన్సింగ్ లోపలికి పెట్టమాకని కాదు,
करतो नहीं
కాళ్ళు వెనక్కి పెట్టుకోవాలి. మీరు లోనకి పెట్టద్దు కోర్టులోకి. వాళ్ళు తోలుకునే వాళ్ళు పక్కకు వచ్చినప్పుడు అడ్డం పడి పడతారు, లేకపోతే ఏదైనా గిత్తొస్తే కాళ్ళు దొక్కుతుంది, కాళ్ళు లేచిపోతాయి. కాళ్ళు ఎవరో లోనకి పెట్టొద్దు. ఎనిమిదవ రౌండ్.
थोड़ी बोला
హలో,
హలో, ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో హలో బాబా, చెక్ చేసుకో, బ్యాటరీలో చూడు. ఒక నిమిషము నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడు కోట్ల కాలుతాయి.
అరుణాచలం సింహాచలం.
ఏం నిలబెట్టిందిరా మీరు?
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత.
ठिकाना
కాళ్ళు ఎవరో లోనకు పెట్టు, లోనకు కాళ్ళు పెట్టొద్దు. ఫెన్సింగ్ లోపల ఎవరు కూర్చోవద్దు. ఆర్కే బుల్స్
खिलाते कहते నాకు ఒకటి खिलाते कहते నాకు ना आते कहते
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. బాబా స్టేజీ ఎదురుగా కూడా తప్పుకోండి మీరు. ఆ గిత్తలు తిప్పుకోవాలంటే ఇబ్బంది అవుతుంది, అక్కడ ఖాళీ తక్కువగా ఉంది. ఇటువైపు అటువైపు.
అవతల ఉండండి, ఎద్దులు తిరగడానికి ఇబ్బందిగా ఉంది.
చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రైతు సోదరులు విజిల్స్తో చప్పట్లతో ఉత్సాహం కలిగించాలి.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా బయలుదేరి రావాలి మీ జత. కారు కట్టుకుని రెడీగా ఉండాలండి. అత్తోట శిరీష చౌదరి గారు
दस पास
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నువ్వు నాకు
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనపటిగిత్తకు సారథ్యం వహి రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కెమెరా ఉంది.
అరుణాచలం, సింహాచలం.
బయలు పాత ये బయలు వచ్చింది బయలు
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అర్థం కాలేదు.
ఏ జగ ठिकाने
ఈ ఈ పుట్టుక
అరుణాచలం, సింహాచలం.
నువ్వు జాగా జాతే నువ్వు జాతే
अबे टाइम है ना पाल बात है।
तो जात मुकात
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు జాతి నీకు జాతే.
నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇంక జాతి
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముల్తా జాతి మంచి పోతుంది.
మూడు నిమిషములు ఉన్నది. పదిహేడు రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డును కూడా అధిగమించాయి. ఆర్కే బుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అరుణాచలం, సింహాచలం. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండు నిమిషములు ఉన్నది.
జరిగిపోతుంది.
పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పై వస్తాయి.
ఆర్కే బుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయినా మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలా?
పంతొమ్మిదో రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషమే ఉన్నది.
మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి, మళ్ళా
ఆర్కే బుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డయాలు
ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇరవై రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
దయచేసి గైడ్ అవతలకి వెళ్ళాలి. ఎద్దులు బెదురుతున్నాయి, వెనక్కి.
ఐదు వేలు
తర్వాత జతకి శ్రీనివాస్ గారు ఫోన్ చేసి పిలిపించండి.
దేనికి వచ్చినట్టు అది ఐదు వేలు.
ఎద్దులు వస్తున్నాయి, అక్కడ దారికి అడ్డం వేయండి, బైకులు అడ్డం తీయండి.
మొబైల్ నేను
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం సింహాచలం జత లాగిన దూరము ఐదు వేల అడుగులు. ఐదు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
रेड्डी में तुम्हें रेड्डी में
నాలుగో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా రావాలండి మీ జత.
क्या करते हलाई नहीं हमें मुझे पकड़ क्या है गलती क्या है हैं।
ఈరోజు పద్నాలుగు క్వింటాల స్పాన్సర్ చేసిన వారు మొక్కపాటి లింగయ్య గారు. ట్రాక్టర్ని స్పాన్సర్ చేసిన వారు ఈశ్వర్ ఆగ్రో ట్రాక్టర్స్ వారు పిడుగురాళ్ళ వారు, కొల్లి రామకృష్ణ, కొల్లి శ్రీనివాసరావు గారు. వీరికి రైతు సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సిద్ధయ్య లైన్లో పోయేలా అటు చివరికి.
ధనుక ఆగ్రోటెక్ లిమిటెడ్ వారు కూడా కమిటీ వారి సహకారం అందించారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మధ్యలో జాయింట్లు కలుపు, తర్వాత అటు చివరిని ఇటు చివరిని.